హాయ్ ఫ్రెండ్స్, అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ అడ్వాన్స్ శుభాకాంక్షలు అండి మీ అందరికీ కూడా. పండగ పనులు స్టార్ట్ అయిపోయినాయా? మీరు అయితే అన్ని రకాల పిండి వంటలు చేసుకుంటున్నారా? నేనైతే రెడీ చేసేస్తున్నానండి. ఇప్పుడు మినపసున్ను మనకి భోగికి చాలా ఇంపార్టెంట్ కదా. భోగి రోజున మినపసున్నుండ తింటాము మన ఆచారం ప్రకారం, మన పెద్దలు చెప్పిన ప్రకారం. ఇదిగోండి సున్నుండకి మినప్పప్పు ఒక కేజీ, పెసళ్ళు నేను పెసళ్ళు వేస్తానండి ఇందులో, పెసళ్ళు ఒక కేజీ, బియ్యం బియ్యం కాదు బెల్లం, నెయ్యి. చూసారా, ఇవన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు మినప సున్నుండ ఎలా రెడీ చేస్తాను ఏంటి అనేది ప్రాసెస్ అంతా చెప్తాను చూడండి. ఇప్పుడు నేను కేజీ మినపప్పు, కేజీ పెసలు తెప్పించాను కదండి. కానీ కేజీ కేజీ అయితే నేను చేయను, ఎందుకంటే మనం చాలా రకాల పిండి వంటలు చేసుకుంటాం. మొత్తం సున్నుండలకే ఎందుకు అంతంత వేస్ట్, పైగా అంత హెవీ తీపి తినద్దు కాబట్టి కొంచెం కొంచెం చేసుకుందాం. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే రెండు సమానంగా, ఇప్పుడు గ్లాస్ తీసుకోండి, ఏదైనా తీసుకోండి, దోశలతో అన్నా సరే కొలుచుకోండి. దీంతో ఇవి రెండు వేస్తున్నాను, ఇదిగోండి. ఇప్పుడు అలాగే పెసళ్ళు కూడా రెండు వేస్తున్నాను. మనం బియ్యానికి బదులుగా ఇలా పెసళ్ళు కనుక వేసుకుంటే చాలా మంచిది, పెసలు చాలా ఆరోగ్యకరం కూడా. కాబట్టి ఈ రెండు రకాలు చక్కగా వేసుకుని చిన్న మంట మీద దోరగా వేయించుకోవాలి. లోపల నుంచి కూడా గింజ లోపల నుంచి కూడా కుక్ అవ్వాలన్నమాట. అప్పుడే మనకి సున్నుండలు అనేది చాలా టేస్టీగా ఉంటాయి. ఫుల్ మంట పెట్టుకుని పై పైన వేపేసుకున్నాము అంటే అస్సలు బాగోదు. కాబట్టి చిన్న మంట మీద జాయిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇవి మనం జాయిగా వేపుకుందామండి. ఇవి వేపుకునే లోపల ఇదిగోండి మనకి సున్నుండలోకి చెక్క బెల్లం చాలా ఇంపార్టెంట్ అనమాట. బెల్లంతోనే ఉంది మనకి టేస్ట్ అంతా కూడా. చూసారా, చెరుకు బెల్లం అంటారు దీన్ని. నేను ఇప్పుడు తెప్పించుకున్నాను. దీన్ని పౌడర్ చేసుకుందాము. ఇప్పుడు శుద్ధ బెల్లాలు అవి ఉంటాయి, చాలామంది తెలియక అలాంటి బెల్లం వాడారంటే ఆ బెల్లం ఏదో తెలియని కంపు కొడతా ఉంటుంది, అప్పుడు సున్నుండలు అన్నీ ఖరాబ్ అవుతాయి. కాబట్టి ఇలా చెక్క బెల్లం తెప్పించుకోండి, మంచి స్వీట్ ఉంటుంది. సరేనా? ఎంత గట్టిగా ఉందో చూడండి. ఇప్పుడు ఇందులో ఇలా కొడుతున్నా బెల్లం అన్నది చాలా స్ట్రాంగ్గా ఉంది, త్వరగా పగిలిపోదు. చాకుతో గీరేసినా రాదు అది. మనం ఇలా ముక్కలు చేసుకొని ముందు మిక్సీ పట్టుకుందాం మెత్తగా. చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. ఇలా ఇంతంత ముక్క ఉండగానే మనం మిక్సీలో వేసామంటే మిక్సీ ఖరాబ్ అవుతుంది. చిన్నగా చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి రోట్లో ఇలా బెల్లాన్ని దంచేసుకున్నాను కదా. ఇప్పుడు మనం మెత్తగా ఉండటం కోసం మిక్సీ పట్టేద్దాం. ఇదిగోండి బెల్లం పౌడర్ ఇలా చేసుకుని ఇది పక్కకు పెట్టేసుకుందాము. ఇలాచీ కూడా కొంచెం షుగర్ వేసుకుని మెత్తగా పౌడర్ యాడ్ చేసుకుని పెట్టుకోండి. ఇదిగో నేను ఆల్రెడీ ఇలాచీని ఇలాగా పంచదార వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకుని పెట్టుకున్నాను.
ఇదిగోండి, ఇవి మనకి ఏగిపోయినాయి. ఇది ఏగింది లేదు అని మీకు తెలియాలి అంటే ఇదిగోండి, ఇప్పుడు మినపగింజ ఇలా తీసుకొని నోట్లో వేసుకొని అలా నవ్వలుగానే కర్ర కర్రమైన సౌండ్ వస్తుంది, కమ్మటిగా మంచిగా అనిపిస్తుంది. పచ్చిదనం ఉంటే సాగుతుంది, అలాగే ఏముండదు, చూసుకోండి, మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు పెసల గింజ కూడా తీసుకొని టేస్ట్ చేద్దాం. రెండు కరకరలు ఆడిపోతున్నాయి, మంచిగా ఏగినాయండి. ఇప్పుడు వీటిని తీసేసుకొని ఒక పళ్ళెంలోకి వేసుకుందాం, చల్లారుతాయి. మనకి ఇవి మినప్పప్పు పెసలు కూడా చక్కగా చల్లారిపోయినాయండి. దీన్ని మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. మనం మినప్పప్పు పెసలు ఇలా పౌడర్ చేసేసుకున్నామండి. ఇదిగో ఇప్పుడు ఇందులోకి నెయ్యి వేడి చేసుకుందాము. మనకి నెయ్యి బాగా వేడెక్కాలి. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం ఇలాచీ పౌడరు, తగినంత బెల్లం పౌడరు, మీరు ఎంత తీపి తినగలుగుతారో అంతా ఇలా మిక్స్ చేసుకొని తీపి సరిపోయిందో లేదో ఒక్కసారి నోట్లో వేసుకొని చూసుకోండి. అప్పుడు నెయ్యి వేసుకొని మనం లడ్డు చుట్టుకుందాం. ఇదిగోండి, బెల్లాన్ని ఇలాచీ పౌడర్ని పిండిని మనం ఇలా కలిపేసుకొని తీపి సరిపోయిందో లేదో చూసుకోండి, మీకు తగినంత తీపి వేసుకోండి. ఇప్పుడు పిండిని ఇలా దగ్గరికి చేర్చి ఇలాగా కొంచెం గుంట చేసామంటే అందులో నెయ్యి వేసుకుందాం. వేడిగా ఉండాలి నెయ్యి అయితే, నెయ్యి వేడిగా ఉంటేనే మనకి లడ్డు చుట్టడానికి అది బాగా వస్తుంది, సరేనా? అలాగని వేడి వేడి దాంట్లో చేయి పెట్టేయకండి, చూసుకుంటూ కలుపుకోండి, ఓకేనా? ఇది మరుగుతుంది చూసారా? ఇదిగోండి, ఇప్పుడు మనం ఇలా కలిపేసుకోవాలి నెయ్యితోటి, చూసారా? ఇప్పుడు లడ్డూలు చుట్టేసుకుందాం. మీరు ఎంత సైజు లడ్డు చుట్టుకోవాలనుకుంటున్నారో అంత సైజు లడ్డు చుట్టేసుకోండి. నేనైతే ఎప్పుడు ఈ సైజే చేస్తాను. నా చిన్నప్పుడు ఇంతంత లడ్డు తినేదాన్ని, ఇప్పుడు భయం వేస్తుంది. ఇప్పుడు అంత లడ్డు కూడా మా ఇంట్లో ఫ్యామిలీ మొత్తం తినగలుగుతాం అనమాట. ఇదిగోండి చూడండి ఎలా ఉంది. ఇదిగోండి, ఇలా ఫటాఫటా చక్కగా చేసేసుకోవాలి, వేడి గోరువెచ్చదనం అన్నది తగ్గకుండా. ఇదిగోండి, మనకి మినప సున్నుండ రెడీ అయిపోయింది. చూసారా, చక్కగా పెసలు వేసి చేసాను, బియ్యం అయ్యి కాకుండా. ఇది వరకు అంటే ఇప్పుడు బియ్యం అయ్యి వేసి చేసేవారు చేసేవారు కానీ ఇప్పుడు పెసలు వేసుకొని చేసుకుంటే ఆరోగ్యకరం అది కూడా. ఇలా ట్రై చేయండి.